హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా ఎవరైతే రైతులు మిగిలిపోయి ఉన్నారో 3 నుంచి 4 కానీ, 4 నుంచి 5 కానీ, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, అసలు రైతు బంధు వీళ్ళకి పడుతుందా పడదా, సో ఏ జిల్లాల వరకు రైతు బంధు పడుతుంది, ఇవాళ వచ్చేసి ప్రక్రియ స్టార్ట్ రెండో విడత ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఇవాళ రేపు కలిపి ఎంతమందికి రైతు బంధు జమ అవుతుంది, ఇంకా రైతు బంధు గురించి అయితే నేనైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్తాను. సో మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకొని ఇంకా మీ తోటి రైతులతో కూడా ఈ వీడియోని పంచుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది అసలు రైతు బంధు ఎక్కడి వరకు వచ్చింది, ఎంతమందికి పడింది అని అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో ఇప్పటికే సో ఆల్రెడీ 65 లక్షల మంది 5 ఎకరాల లోపు చిన్న రైతులు ఉంటే అందులో 50 లక్షల పైగా రైతులకైతే రైతు బంధు అయితే జమ అయింది. సో వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారం సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. సో ఆల్రెడీ చెప్పుకున్నట్టుగానే ఈ 6,000 కోట్లు అయితే రైతు బంధు నిధుల కింద కేటాయింపు అయితే జరిగింది. అందులో ఆల్రెడీ ఇప్పటికే సో 3,400 కోట్లు అయితే జమ అయితే అయిపోయాయి. ఇంకా ఎవరైతే రైతులు మిగిలిపోయినారో సో మిగిలిన కోట్లతో సర్దుబాటు అయితే చేద్దాం అనుకుంటున్నారు. సో అందులో వచ్చేసి ఇంకా 2,000 కోట్లు అయితే నిధులు అయితే జమ అయితే కావాల్సి ఉన్నాయి. సో అందులో జమ అది ఫస్ట్ నిధులు కేటాయింపు అయితే జరిగిపోయాయి కానీ జమ అయితే కాలేదు. సో అవి విడుదల ఆర్థిక శాఖ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు కానీ అయితే జమ అయితే కాలేదు. సో ఫస్ట్ ఆదేశాలు అయిపోయిన తర్వాత ఫస్ట్ అవి అయితే జమ అయితే కావాలి. జమ కాకుండా ఇంకెంతవరకు అయిపోయిందంటే చూసుకోవచ్చు మనం. సో 3 ఎకరాల వరకు అయితే సో ఎప్పుడు వరకు అయిపోయినాయి, జనవరి 30 వరకే 3 ఎకరాల వరకు అయితే జమ అయిపోయింది. సో అప్పటి నుంచి ఇంతవరకు అయితే రైతు బంధు గురించి అయితే ఎటువంటి స్పష్టత కానీ ఎటువంటి నోట్ కానీ ఏమి ఇవ్వలేదు. సో ఆర్థిక శాఖ కూడా ఎటువంటిది వెల్లడించలేదు. సో మీటింగ్లు అయితే జరుగుతున్నాయి, బడ్జెట్ మీటింగ్లు, అందులో కూడా ఎటువంటి ప్రస్తావన కూడా లేదు. రైతు బంధు ఎప్పుడు ఒక చివరి తేదీ ఎట్లాంటివి ఏం చెప్పలేదు. సో వాళ్ళకైతే నేనైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇవ్వదలుచుకున్నాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే సో రైతు బంధు అయితే జమ అయితే కానుంది, కాకపోతే కాస్త టైం అయితే పడుతుంది. సో ఇందులో ప్రక్రియగానే సో ఆల్రెడీ చెప్పిన ప్రకారం ఆర్థిక శాఖ అయితే ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి అయితే చేస్తా అన్నారు. సో ఆల్రెడీ మన గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇప్పటికే 70 రోజులు కావస్తుంది. సో ఇంతవరకు అయితే సో గ్యారంటీలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి కానీ పూర్తి స్థాయిలో అమలు అయితే కావట్లేదు. సో వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారం 100 రోజుల్లో అయితే పూర్తిగా అమలు చేస్తామని తెలిపారు. సో అందులో భాగంగానే ఫస్ట్ అయితే ఈ యాసంగి కాలం రైతు బంధు అయితే సో త్వరలోనే జమ చేస్తామని తెలిపారు. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇంత లేట్ చేస్తున్న ప్రక్రియలో అయితే దీన్ని బట్టి సో 10 ఎకరాల పరిమితి అయితే ఉంటుందని సూచిస్తున్నాం. సో దీనికైతే అంతకు మించి రైతు బంధు అయితే ఎక్కువ మందికి అయితే జమ అయితే కాదు. సో ఇందులో కూడా సో కొంతమంది రైతులకైతే ఎవరైతే సాగు చేస్తారో సో వీళ్ళకే రైతు బంధు వేయాలని అయితే చూస్తున్నారు. ఎందుకంటే సో రైతు బంధు అనేది సో అందరికీ అయితే వేయొద్దని అయితే ఫిక్స్ అయిపోయారు వాళ్ళైతే. సో ఆల్రెడీ అందులో భాగంగానే మొన్న అయితే 19 లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే కట్ చేశారు. సో దాంట్లో అంటే ఇప్పుడు రైతులకైతే ఎవరైతే సాగు చేస్తున్నారో అంటే భూమిని పండిస్తున్నారో వాళ్ళకే రైతు బంధు వేయాలని అయితే అనుకుంటున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే రైతు బంధు అనేది సో రైతులకైతే అదొక ఆసరాగా ఉండేది ప్రతిసారి. ఇప్పుడైతే యాసంగి సీజన్ అయిపోవస్తుంది. ఇంతవరకు అయితే ఎటువంటి చాలామంది కేవలం అంటే చిన్నకారు రైతులు ఎవరైతే 3 ఎకరాల లోపు ఉన్నారో వాళ్ళకైతేనే జమ అయింది. సో మిగతా వాళ్ళకైతే జమ అయితే కావాల్సి ఉంది. కాకపోతే ఇంకొక 15 రోజుల ఇంకా 10-15 రోజుల లోపు ఈ 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే చేస్తామని తెలిపారు. అయితే రైతు బంధు అయితే సో ప్రతిరోజు ఒక 10 కుంటలు 5 కుంటలు లెక్క రైతు బంధు అయితే వేసుకుంటూ వస్తున్నారు. సో దీన్ని బట్టి తెలుస్తుంది రైతు బంధు అనేది చాలా టైం అయితే పడుతుందని. సో మనం చూసుకున్నట్లయితే సో రైతు బంధు అనేది ఈ నెల చివరికల్లా రైతు బంధు అయితే ఒక 5 ఎకరాల లోపు అయితే జమ అయితే చేస్తామని తెలిపారు. నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో నుంచి మధ్యలోగా అంటే 15 లోపు, మార్చి 15 లోపు అయితే సో 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు చేస్తామని అయితే తెలిపారు. సో దీన్ని బట్టి ఇంకా టైం అయితే పడుతుంది. రైతులంతా కాస్త వెయిట్ చేయాలని అయితే సూచిస్తాం. సో చూసుకోవచ్చు ఇంకా. సో ఇది కారణం ఏంటంటే ఫస్ట్ అయితే మన దగ్గర అయితే డబ్బులు అయితే లేవు. సో మొన్న అయితే 4,000 కోట్లు ఉంటే ఫస్ట్ అయితే ఈ 1వ తారీఖు జీతం వేయాలని చెప్పి అయితే సో డబ్బులు అయితే వెచ్చించారు. సో దానివల్ల రైతు బంధు అయితే కాస్త లేట్ అయింది. సో ఇప్పుడు డబ్బులు రాగానే అంటే ఆల్రెడీ జమ అయితే స్టార్ట్ అయిపోతే కాబోతున్నాయి. సో రేపటి నుంచి అయితే సో విడత అయితే స్టార్ట్ కాబోతుంది. రైతులంతా కాస్త వెయిట్ చేయాలి. సో ఇంకా రైతులు మనం చూసుకున్నట్లయితే గత గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అయితే సో రైతు బంధు విషయంలో అయితే కాస్త అయితే లేట్ అయితే చేస్తున్నారు. సో నిన్న మీటింగ్లో కూడా తెలిపారు రేవంత్ రెడ్డి. సో రాష్ట్రం ఫామ్ అయ్యి అంటే ప్రభుత్వం స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 70 రోజులే అవుతుంది. సో మీరు అప్పుడే ఇంత అవసరం లేదు, మీకైతే రైతు బంధు అయితే జమ చేస్తాం, సో మీరైతే కాస్త వెయిట్ చేయాలని అయితే తెలిపారు. సో చూసుకోవచ్చు ఇంకా గత ప్రభుత్వం అయితే రోజుకు ఒక ఎకరాల లెక్కనైతే రైతు బంధు అయితే జమ చేసేవారు. సో ఈ ప్రభుత్వం అయితే సో ఈ గుంటల లెక్క అయితే జమ చేస్తున్నారు. సో కొంచెం అయితే వ్యత్యాసం అయితే ఉంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. సో మీకైతే ఒకసారి అయితే కామెంట్ చేయండి, సో మీకైతే రైతు బంధు అందిందో అందలేదో అని. ఇంకా మీకు ప్రభుత్వంలో ఇప్పుడు మీకు ఎంత భూమి ఉంది, సో ప్రభుత్వంలో మీకు ఫాస్ట్గా అందిందా, సో ఇంకా అందిందా అందలేదో ఒకసారి అయితే కామెంట్లో అయితే తెలియజేయండి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ నెల చివరికల్లా అయితేనేమో 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అవుతుంది. సో దీన్ని బట్టి తెలుస్తుంది. సో మీకైతే పూర్తి సమాచారం అయితే అందిందని అనుకుంటున్నాను. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో మీరైతే ఈ ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్లయితే మీరైతే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు రైతులకైతే ఒకసారి అయితే మీ జిల్లా పేరు మరియు మీ ఎంత భూమి ఉందో ఒకసారి అయితే కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు రైతు బంధు అందిందో అందలేదో కామెంట్ చేయండి. దానివల్ల ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు, సో రైతు బంధు అందుతుందో అందట్లేదని. So thank you for watching. జై హింద్.